అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం మార్చి మాసం ఒకటవ తేదీ శనివారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు భార్యాభర్తల సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలు చేయవద్దు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు వెలువడిన రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది తలపెట్టినటువంటి పనిలో తోటివారి సహకారం లభిస్తుంది ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడడం మీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు పూర్తి చేస్తారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు వాచదోషం పెరగకుండా చూసుకుంటారు కాలాన్ని చేసుకుంటారు సత్ఫలితాలను సాధిస్తారు గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడిన పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు ప్రారంభించిపోయే పనుల్లో ఆటంకాలు తొలగను తోటి వారి సహకారం లభిస్తుంది మానసిక బలం తగ్గకుండా చూసుకుంటారు ఆర్థిక నష్టం జరగకుండా జాగ్రత్త సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు తెలివిగా వ్యవహరిస్తారు మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు స్థిరమైనటువంటి బుద్ధితో వ్యవహరిస్తే ఉద్యోగంలో ఉన్నత స్థితి ఏర్పడుతుంది వ్యాపారంలో అనుభవం సలహాలు మేలు చేస్తాయి సకాలంలో ఆదుకునే వారు ఏర్పడిన మంచి మనసుతో చేసే ప్రయత్నాలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు సుఖ సంతోషాలతో గడుపుతారు ఆర్థికంగా ప్రయోజనాలు ఏర్పడిన గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ముందడుగు వేస్తారు ఆర్థిక అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది అదే విధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు ఆనందంగా పనిచేసే అని గ్రహిస్తారు అనవసరమైనటువంటి విషయాలపై సమయాన్ని వృధా చేయవద్దు ఆరోగ్యం సహకరిస్తుంది అధికారులతో వినమ్రయంగా వ్యవహరిస్తారు అవకాశాలు మెరుగవునం ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్నదాన్ని సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు వెలువడడం సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు కొన్ని విషయాలలో అనుకూలత ఏర్పడు మీ కీలక విషయాలలో తోటివారి సలహాలు మేలు చేస్తాయి కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది శత్రువులతో జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు శుభ సమయమనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనుల్లో శీఘ్ర విజయం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో బాగా రాణిస్తారు పట్టుదలతో పనిచేస్తారు కార్యసిద్ధి ఏర్పడుతుంది గతంలో పూర్తి కాని పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు కొత్త విషయాల గురించి తెలుసుకుంటారు ఆర్థికంగా ఎదుగుతారు సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది అధికారులు మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది ఒక వ్యవహారంలో తోటి సహకారం లభిస్తుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి ధనం లభిస్తుంది ధర్మచింతనతో వ్యవహరిస్తారు గొప్ప ఫలితాలను సాధిస్తారు గొప్ప వారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు దైవ బలం సంపూర్ణంగా ఏర్పడుతుంది ఎంత ఒత్తిడి ఉన్నా అనారోగ్యం సమర్థవంతంగా పనిచేస్తారు స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ప్రారంభించినటువంటి పనులు ఆలస్యం కాకుండా చూసుకుంటారు కీలక విషయాలలో కుటుంబ సభ్యులు సలహాలు మేలు చేస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు బుద్ధిబలంతో ఆపదలను దూరం చేసుకుంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు ఆదాయం సంతృప్తికరంగా సాగిన వృత్తి వ్యాపారంలో నూతన ఆనందంతో ముందుకు సాగుతారు సమాజంలో పలుకుబడి పెరుగుతుంది కష్టానికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది ఉద్యోగస్తులకు జీతపత్యాల విషయంలో శుభవార్తలు అందినం నిరుద్యోగ ప్రయత్నాలు ఓ కొలిక్కి వస్తాయి సోదరుల నుంచి అవసరానికి ధనం లభిస్తుంది చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు వ్యాపార ఉద్యోగాలు సాఫీగా సాగున విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు వృత్తి వ్యాపారం విశేషంగా రాణిస్తుంది నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు ఉద్యోగమున పురోగతిని సాధిస్తారు గౌరవ మర్యాదలు పెరిగిన అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది వ్యాపారం మధ్యలో నిలిచినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు కుటుంబ వ్యవహారాలలో నిర్ణయాలను తీసుకుంటారు ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి సమాజంలో కీర్తిని గడిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు రాశి వారికి శివారాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్ష త్రాగటానికి నీళ్ళను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు